Hello hi friends, welcome back to my YouTube channel. Rathod అయితే అమరేంద్రతో మాట్లాడుతూ రణవీర్ సిగ్నల్స్ ఇక్కడే కనిపిస్తున్నాయని చెప్పడంతో అమరేంద్రకు అనుమానం వస్తుంది. అవును రాథోడ్, నా గెస్ కరెక్ట్ అయితే రణవీర్ని తన వైపు కాపాడుతూ ఉంటుంది, ఇక్కడే ఎక్కడో దాచిపెట్టి ఉంటుంది అని చెప్పడంతో రాథోడ్ అయితే అవును సార్, మనం వెళ్ళే లోపల ఇంటిని మొత్తం ఒకసారి చెక్ చేయాలి అని చెప్పడంతో అమరేంద్ర ఇంట్లోకి వెళ్ళి అన్ని గదులు తిరుగుతూ వస్తూ ఉంటాడు. అన్ని గదులు చెక్ చేశాక మనోహరి గది ముందు వచ్చి డౌట్ వచ్చి డోర్ కొట్టడంతో మనోహరి భయపడుతూ లోపల రణవీర్ని దాచిపెడుతుంది. వచ్చి డోర్ తీస్తుంది. డోర్ తీస్తూనే ఏమైంది అమరేంద్ర అని అడగడంతో ఏమి లేదంటూ లోపలికి వస్తాడు అమరేంద్ర. లోపలంతా చెక్ చేస్తూ ఉండగా సోఫా పక్కన దాగున్న ఉన్న రణవీర్ని అమరేంద్ర పట్టుకుంటాడో లేదో మీకు తెలుసుకోవాలంటే నెక్స్ట్ రివ్యూ వరకు వెయిట్ చేయాలి. Thank you for watching. Please subscribe my channel.